అయినా చెవులున్నాయి కదా, వినగలుగుతున్నాడు. మరి కళ్ళు లేని వాడైనా చెవులున్నాయి కాబట్టి వినగలుగుతున్నాడు. కాబట్టి వినే యోగ్యత భగవంతుడు సర్వమానవులకు ఇచ్చినాడు. మరి సర్వమానవులకు భగవంతుడు ఇచ్చిన జ్ఞానాన్ని మరి ఎంతమంది సద్వినియోగం చేసుకుంటున్నారు? ఎంతమంది సద్వినియోగం చేసుకుంటున్నారు? మరి దేశమంతా స్వామిగారు తిరిగి లక్షల శిష్యులంతా ఉన్నారయ్యా అన్నారు. మరి ఆ లక్షల శిష్యులంతా ఏమైనారు? మరి వార్షికోత్సవం జరిగితే రావాలి కదా లక్షల శిష్యులంతా, వస్తున్నారా? అప్పుడు మరి ఇక్కడ బత్తూరు వెంకటయ్య గారని ఒక భక్తుడు, స్వామి మనది నలభై సెంట్లు స్థలం ఉంది, అది మీకు నేను రాసిస్తాను, ఆ స్థలంలో మీరు ఆశ్రమం కట్టుకోండి అన్నాడు. ఇక్కడే ఈ స్థలమే, నలభై సెంట్లు స్థలం ఇది. అప్పుడు స్వామిగారు యుక్తిగా ఏం చేసినాడు, ఆయన ఊరక వద్దు అని చెప్పి ఆనాడు రెండు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి కొనుక్కొని రిజిస్టర్ చేయించుకున్నాడు. ఆ కొనుక్కొని రిజిస్టర్ చేయించుకొని ఉన్నందువలన ఈనాడు ఆశ్రమం నిలబడిపోయింది. లేకపోతే ఏమైపోయేది? గురు శిక్ష కావలెను నారాయణ, ఏ విద్యకై ఏ విద్యకైనా మనం గురువు కావాలా? మరి బ్రహ్మ విద్యకు గురువు కావాలా లేదా? బ్రహ్మ విద్యకు తప్పకుండా గురువు ఉండాలా? అందుకు సాందీపుని దగ్గర విద్య నేర్చుకున్న కృష్ణ భగవానుడు మరి తాను మళ్ళా ఏం చేసినాడు? ఆ గురువు చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని మననం చేసుకుంటూ ధ్యానంలో కూర్చున్నాడు. ఏమైపోయినాడు? కృష్ణుడు దేవుడైపోయినాడు. ఎట్లయినాడు దేవుడు? కృష్ణుడు దేవుడు ఎట్లయినాడు? తాను అనుభవించిన అనుభవ జ్ఞానాన్ని తిరిగి మళ్ళా లోకానికి బోధించాడు కాబట్టి అందుకు జగద్గురువై కృష్ణ పరమాత్మ దేవుడై పూజలు అందుకుంటున్నాడు. అలాగే రాముడు మరి వశిష్ఠుని దగ్గర విద్య నేర్చుకున్నాడు. మరి విద్య నేర్చుకున్న తర్వాత వశిష్ఠుడు కూడా ఏం, రాముడు కూడా ఏం చేసినాడు? బాగా ధ్యానం చేసినాడు. రాముడు ధ్యానం చేస్తాడు, కృష్ణుడు ధ్యానం చేసినాడు, శివుడు ధ్యానం చేసినాడు, అట్లా విధంగా ఆంజనేయ స్వామి ధ్యానం చేస్తాడు. అందరూ ధ్యానం చేస్తారు. ఇక్కడ చూడండి, శివుడు కూడా ఒకసారి ధ్యానం చేస్తున్నప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, ఏమని? పరమేశ్వర, మరి లోకానికంతా మనమే ఆరాధ్య దైవం కదా, దేవతలమై ఉన్నాం కదా, మరి మీరెవరి కోసం ధ్యానం చేస్తున్నారు అని అడుగుతారు పార్వతి. అప్పుడు పరమేశ్వరుడు మాత్రమే దేవుడు వేరుగా ఉన్నారు. ఆ దేవుని ఏమన్నారు? బ్రహ్మము అన్నారు. ఏమంటారు? బ్రహ్మము. కాబట్టి ఆ బ్రహ్మము సర్వదేవతలు కానీ, సర్వ మానవులు కానీ, సర్వజీవులకు కానీ ఎవరు అధిష్టానము. ఎవరు అధిష్టానమైన బ్రహ్మము చెప్పండి. ఇప్పుడు అధిష్టానమైన బ్రహ్మం ఎవరు? ఇప్పుడు శివుడు ధ్యానం చేయాలంటే ఏమిటే ధ్యానం చేస్తున్నారు? రాముడు ధ్యానం చేస్తుంటే ఏమిటి ధ్యానం చేస్తున్నారు? ఏమిటి? కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం శ్రీ గురుదేవార్పణమస్తు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శ్రీ కుల్లూరు కృష్ణశరణ్ జ్ఞాపకార్థము కె రామ్మోహన్ అండ్ సన్స్, తాడిపత్రి. కీర్తిశేషులు నగరూరు కొండయ్య గారి జ్ఞాపకార్థము వీరి కుమారులు ఎన్ శివానందం, ఎన్ చంద్రశేఖర్ గారు, జమ్మలమడుగు. కీర్తిశేషులు జింకా నరసమ్మ జ్ఞాపకార్థం గుర్రం సుబ్బరాయుడు, ధర్మపత్ని వీరమ్మ గారు, ప్రొద్దుటూరు.
అమ్మ అందరు కూడా కూర్చోవాలి.
కీర్తిశేషులు మాకుల బాల నరసింహులు గారి జ్ఞాపకార్థము ధర్మపత్ని అన్నపూర్ణమ్మ గారు, వీరి కుటుంబ సభ్యులు, బొమ్మరనంద్యాయలు. కీర్తిశేషులు పి బస్వంత్ రెడ్డి, ధర్మపత్ని యశోదమ్మ గారి జ్ఞాపకార్థము కుమారుడు చెన్నారెడ్డి, ధర్మపత్ని అమృతాదేవి, హైదరాబాద్. కీర్తిశేషులు సింగారెడ్డి రామకృష్ణారెడ్డి జ్ఞాపకార్థము ధర్మపత్ని సరస్వతమ్మ, కుమార్ కూతురు సాయి కుమారి, అల్లుడు సుధీర్ రెడ్డి, మైదుకూరు. శ్రీమతి వి స్వాతి వినోద్, రిత్విక్, హైదరాబాద్. ఈ నెల బియ్యం దాతలు శ్రీ పల్లా సుబ్రహ్మణ్యం గారు, ధర్మపత్ని పుణ్యవతి గారు. అలాగే అన్నయ్య తీర్థ స్వాముల గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మనకు స్వీటు కారాలను అందిస్తున్నటువంటి దాతలు అవ్వారు ప్రసాద్ గారు, ధర్మపత్ని లక్ష్మీదేవి గారు, వీరి కుటుంబ సభ్యులు. మరి ఈనాటి కార్యక్రమానికి భిక్షకిచ్చినటువంటి దాతలకు సద్గురుదేవుడు ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము ప్రసాదించాలని ప్రార్థిస్తూ అన్నదాత అన్నదాత అన్నదాత.
భవ సుఖీ భవ సుఖీ భవ.
ఎనిమిదవ తారీఖు అంటే శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకంతా అందరూ విష్ణు పారాయణం బుక్కు తీసుకొని రండి. తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు ఐదు సార్లు విష్ణు పారాయణము చేస్తాము. తర్వాత మధ్యాహ్నము భోజనం ఉంటుంది. అందరూ రండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి. సామూహికంగా పారాయణం చేయడం ద్వారా మనకి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే వాక్ శుద్ధి కలుగుతుంది. కనుక అందరికీ చెప్పండి, అందరూ రావాలి. ఓం బ్రహ్మశ్రీ జగద్గురు వేదనార్యులకు, బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులకు, స్వరాజ్య సద్గురు మహారాజులకు, సాధు సజ్జనులకు, స్వరాజ్య సంఘమునకు, నరహరి శాస్త్రుల వారికి, శ్రీకృష్ణ పరమాత్మకు, గీతామాతకు, వేద మాతకు, భరత మాతకు, బ్రహ్మశ్రీ శ్రీరామ చైతన్య స్వామి గారికి, బ్రహ్మశ్రీ శ్రీకృష్ణ చైతన్య స్వామి గారికి.
జై.
ఓం శ్రీ శుద్ధ నిర్గుణ పరబ్రహ్మ
నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాయ నమో నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
హరి.
హరి ఓం.
అన్నదాతలకు.
జై.
ఆడ ఆడ స్వామి, ఆడ ఆఫీస్ రూమ్లో మంది అండి. అందుకే మా ఎవరికిరా వెనక్కి పోతారా? ఇట్లనే లేదని చూస్తారు. ఐదు నిమిషాలు.